ఎంపీడీఓ రమణారావు ఎక్కడా? ఆయన ఆచూకీ ఇంతవరకు దొరకలేదు. నలభై ఎనిమిది గంటలుగా ఆ ఏరియాలో సర్చ్ ఆపరేషన్ కంటిన్యూ అవుతూనే ఉంది. ఏలూరు కాలువలో నలభై ఎనిమిది గంటలుగా సర్చ్ ఆపరేషన్ కంటిన్యూ చేస్తున్నారు. ఎంపీడీఓ రమణారావు ఆచూకీ కనుక్కునేందుకు ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉన్నారు. ఏలూరు కాలువలో నలభై ఎనిమిది గంటలుగా ఆపరేషన్ కొనసాగుతోంది. మధురానగర్ ఏలూరు కాలువ దగ్గర చెప్పుల్ని గుర్తించారు. సమగ్ర విచారణకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశించారు. విజయవాడ మధురానగర్ దగ్గర ఏలూరు కాలువలో గాలింపు కొనసాగుతోంది. కాలువలో గుర్రపు డెక్క పేరుకుపోవడంతో గాలింపు చర్యలకు ఆటంకం కలుగుతోంది. గుర్రపు డెక్క తొలగించే పనిలో ఉన్నారు బీఎంసీ అధికారులు. తన తండ్రి అదృశ్యానికి వైసీపీ నేతలే కారణమంటున్నారు ఆయన కుమారులు. ఎంపీడీఓ రమణారావు ఆచూకీ ఇంతవరకు దొరకలేదు. ఆయన కోసం గాలింపు చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. ఏలూరు కాలువలో నలభై ఎనిమిది గంటలుగా సర్చ్ ఆపరేషన్ కంటిన్యూ చేస్తున్నారు అధికారులు. ఏలూరు కాలువ దగ్గర ఆయన చెప్పుల్ని గుర్తించడంతో ఆ కాలువలో సర్చ్ చేస్తున్నారు. అయితే అక్కడ గుర్రపు డెక్క ఎక్కువగా పేరుకుపోవడంతో గాలింపు చర్యలకి ఆటంకం కలుగుతున్నట్లుగా అధికారులు చెప్తున్నారు.